హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో ఎటువంటి హడావిడి లేకుండా, ఎక్కువ మసాలాలతో పని లేకుండా చేపల కూరని మట్టి పాత్రలో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చేపల కూరని మట్టి పాత్రలో చేసి చూడండి, టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక కేజీ వరకు చేప ముక్కల్ని ఇలాగ వాష్ చేసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకున్నాక వీటిలోనే పసుపు, ఉప్పు, అలాగే కారం, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలండి. కారం వేసుకున్నాక ఇదంతా కూడా చిన్న ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ కూడా పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పావు గంట అయినా ఇలాగ పక్కన పెట్టుకోండి. అలాగే ఈ కూర కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద మట్టి పాత్రని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా మట్టి పాత్ర పెట్టినప్పుడు ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలాగా ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టి ఇందులోంచి వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక ఇలాగ ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసును కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ధనియాల పొడి ఒక స్పూను, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని కొంచెం ఇలాగ కలుపుకొని మూత పెట్టి ఇదంతా కూడా పులుసు చిక్కపడే వరకు, ముక్క ఉడికే వరకు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. మధ్యలో ఒకసారి చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు ఉప్పు కనుక చాలకపోతే కొంచెం వేసుకొని మూత పెట్టి ఇదంతా చిక్కపడే వరకు ఉడికించుకుంటే అంతేనండి, chepalapulusu రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆపేసేయండి. ఈ మట్టి పాత్రలో చేయడం వల్ల స్టవ్ ఆపేసాక కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఆ వేడికి కూర అనేది కొంచెం చిక్కపడుతుందండి. చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ మట్టి పాత్రలో చేసిన ఈ చేపల పులుసుని వేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.